నీ గురించి ఎవరైనా ఏమైనా ఉద్దేశం కలిగి ఉన్నారా? Wait a Minute ప్రోగ్రామ్ని వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి నీకు ఈ ఉదయం శుభములు కలుగునుగాక. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మన కొరకు ఎవరైనా ఉద్దేశము కలుగున్నారా? Question mark. పోనీ నీ గురించి నువ్వేమైనా ఉద్దేశం కలుగున్నావా? సాధారణంగా ఇది ఎలాగుంటుందంటే, మనము ఇంటర్మీడియట్ చదువుతున్నాం అనుకోండి, 10th class pass అయిన తర్వాత మ్యాథ్స్కి వెళ్ళాలా, బయాలజీకి వెళ్ళాలా, సైన్స్కి వెళ్ళాలా? అందరూ మా ఫ్రెండ్స్ అందరూ అటువైపు వెళ్తున్నారు, నేను అటే వెళ్తాను. అంటే దూడలు, ఆవులు, గేదెలు, గొర్రెలు ఎటువైపు వెళ్తే మనం కూడా అటువైపు వెళ్ళిపోవటమే. మా ఫ్రెండ్స్ అందరూ అక్కడ జాయిన్ అయ్యారు ఆ కాలేజీలో, నేను వెళ్ళి జాయిన్ అయిపోతాను. దానికి ఒక ఉద్దేశం, ఒక ప్లాను ఏమీ ఉండదు. నేను అలాగే చదువుకున్నవాడినే. నాకు ఎవరూ ఏమీ చెప్పలేదు, గైడెన్స్ అవసరమని నాకు తెలియదు. అయితే దేవుని బిడ్డలారా, Bible ఏం చెప్తుంది అంటే, యిర్మీయా గ్రంథం 29వ అధ్యాయము 11వ వచనంలో, నీ గురించి నేను ఉద్దేశము కలుగొన్నాను, ఉద్దేశములు నేను కలుగొన్నాను. ఈ ఉద్దేశములు భవిష్యత్ కాలమును గురించి నీకు సమాధానకరమైనటువంటి ఉద్దేశములే కానీ హానికరమైనటువంటివి కాదు. ఓకే, ఈ ఉద్దేశములు భవిష్యత్ కాలంలో నిరీక్షణ కలుగు చేసేవి. ఇంగ్లీష్ Bible లో I know the purposes I have for you, those plans are to make you prosperous and give you faith, not to harm you, to give you hope and a future. ఎంత గొప్ప మాటలండి, ఆలోచించవా? దేవుడు సర్వలోక రాజు, సర్వలోక క్రియేటర్, సృష్టికర్త, నీ గురించే ఉద్దేశం కలిగి ఉన్నాడు. ఈ ఉద్దేశము నీ భవిష్యత్ కాలంలో నీకు నిరీక్షణ పుట్టించేది అంటున్నారు. అంతేకాదు, నీకు విశ్వాసము కలిగించేదే కాకుండా హానికరమైనటువంటి ఉద్దేశములు కాదు. ఎవరి గురించి ఆయన హానికరమైనటువంటి ఉద్దేశములు కాదని చెప్తున్నారంటే, ఆయనని విశ్వసించినటువంటి వారు. దేవుని బిడ్డలారా, నాకు 37 సంవత్సరాలు ఆయన ఉద్దేశం కలిగి ఉన్నారని నేను ఎప్పుడూ అనుకోలేదు. నా జీవితం నాది, నా ప్లాన్లు నావి, నేను ఏదో ఎక్కడికో వెళ్ళిపోవాలి, ఏదో చేసేయాలి అని నేను అనుకునేవాడిని. కానీ రక్షింపబడ్డ తర్వాత, చాలా కాలం తర్వాత ఇలాంటి వాక్యం ఇందులో Bible గ్రంథంలో ఉందని నేను చూసి చాలా ఆశ్చర్యపోయాను. నా గురించి సర్వలోక రాజు ఉద్దేశం కలిగి ఉండటమా? ఎంత గొప్ప భాగ్యము, ఎంత గొప్ప భాగ్యము, ఎంత గొప్ప భాగ్యము. అవి కూడా హాని చేసేవి కాదు. What a great reassurance. నాకు ఎంత ధైర్యం పుట్టించేది, ఎంత ధైర్యం ఇచ్చేది నీ భవిష్యత్ కాలమును గురించి. ఆయన ఎప్పుడూ మన భవిష్యత్ కాలమును పట్టించుకునేవాడు. నువ్వు ఆ భవిష్యత్ కాలమును పట్టించుకునే దేవుణ్ణి నువ్వు అన్వేషించాలంటే ఈ గీతలో జ్యోతిష్కాలు ఏమీ వెతకక్కర్లేదు. ప్రార్థన చేసి దేవుణ్ణి అడిగితే చాలు, అవి నీకు నిరీక్షణ పుట్టిస్తాయి, విశ్వాసం పుట్టిస్తాయి. ఎంత గొప్ప దేవుడు అండి. దేవుని బిడ్డ, నా జీవితంలో నేను అభివృద్ధి చూస్తూనే ఉన్నాను, చూస్తూనే ఉన్నాను, చూస్తూనే ఉన్నాను. నువ్వు కూడా అలాగే చూడాలని నా ఆశ. ఈరోజు నేను ప్రార్థన చేస్తాను, నీ పట్ల ఆయనకి కలుగున్నటువంటి ఉద్దేశం నెరవేరబడును గాక. పరిశుద్ధుడా ప్రభ, నీకు వందనాలు, స్తోత్రాలు. నీ బిడ్డల పట్ల ఉద్దేశం కలిగి ఉన్నావని ఈ ఉదయం నువ్వు మాట్లాడిన మాటను బట్టి నీకు వందనాలు ప్రభా. నీ బిడ్డలకి భవిష్యత్ కాలములో నిరీక్షణ పుట్టించేవి, అంతేకాదు విశ్వాసమును పుట్టించేది, లేనిది ఉన్నదనుటకు ప్రభా నీ బిడ్డలు నమ్మితేనే అది జరుగుతుంది. అందుకే నమ్మటానికి వారి విశ్వాసమును పెంచమని, నీ కొరకు ఐత్తుపరచుకోమని, హాని చేసేవి కాదన్నావు కనుక నాయన నువ్వెంత శ్రేష్టమైన దేవుడు, మంచి చేసే దేవుడివి, ఆశీర్వదించమని యేసునామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.